Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. ఎన్నో ఏండ్ల సంధి వ్యవసాయం చేసే రైతన్నలతో పాటు నేటి యువ రైతులకి పనికొచ్చే ఎన్నో తీర్ల వ్యవసాయం ముచ్చట్లను వినిపించే కార్యక్రమం ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. ఈరోజు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో రైతులకు అందుబాటులో ఉన్న కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్తో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు జి గంగామణి. దాంతోపాటు రబీ పంటలో ఎరువుల యాజమాన్యం గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డా.ఎం.రఘువీర్ తో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కేలేనేన్. మీరు ట్యూన్ చేసింది AKashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ముందుగా వాతావరణ సూచన. రాబోయే 2 రోజులలో కూడా Telangana లో చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ప్రజలు చలి తీవ్రతను తట్టుకోవడానికి జాగ్రత్తలు పాటించాలని తెలిపింది. మీరు ట్యూన్ చేసింది AKashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. రైతన్నలకి వ్యవసాయంలో పంటల సాగుకి పెట్టుబడి అనేది ముఖ్యం. పెట్టుబడితో పాటు వ్యవసాయంకి అవసరమగు పనిముట్లు కొనడం కూడా చాలా ముఖ్యం. అందుకే ప్రభుత్వం రైతులకి అవసరమగు కొన్ని పథకాలన్నీ ప్రవేశపెట్టడం జరిగింది. అందులో వ్యవసాయంకి అవసరమగు పెట్టుబడి, అలాగే అవసరమగు పనిముట్లను కొన్ని తీర్ల పథకాల ద్వారా ఇవ్వడం జరుగుతుంది. రైతులకు అందుబాటులో ఉన్న కేంద్ర ప్రభుత్వ పథకాలేంటి, ఆ పథకాల గురించిన పూర్తి సమాచారాన్ని ఇప్పుడు Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్ ముచ్చటలో విందాం. వీరితో ముచ్చట పెడతారు జి గంగామణి. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఈరోజు రైతుల కొరకు అందుబాటులో ఉన్న భారత ప్రభుత్వం ద్వారా అమలు చేయబడుతున్న వివిధ పథకాల గురించి తెలియజేస్తున్నారు కదా, ముందుగా చెప్పండి ఆ పథకాల గురించి.
ఇప్పుడు భారత ప్రభుత్వం నుంచి రైతుల కొరకు అమలు చేయబడుతున్న పథకాలు అనుకుంటే రకరకాల పథకాలు, అనేక పథకాలు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా ఈ మధ్య 2025 అక్టోబర్లో కనుక చూసుకున్నట్టయితే ఇప్పుడు PMDDKY అంటే ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన, ఈ పథకంలో భాగంగా అంటే అనేక పథకాలను అన్ని కలిపేసి ఒకటే పథకం ద్వారా రైతులకు లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతో ఈ మధ్య ఈ ప్రోగ్రామ్ని 100 అంటే ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, అవి సెలెక్ట్ చేసినవి. అంటే వెనుకబడ్డ జిల్లాలను గుర్తించి ఆ 100 జిల్లాలలో ఈ పథకాన్ని అమలు చేయాలి, పైలట్ ప్రాజెక్టులో భాగంగా అమలు చేసే ఉద్దేశంతో ఈ పథకాన్ని లాంచ్ చేయడం జరిగింది. అయితే ఇవే కాకుండా అంటే ఇందులో కూడా వివిధ పథకాలు అనుకున్నట్టు మనము PM Kisan Samman Nidhi ఒకటి ఉంది, తర్వాత కిసాన్ క్రెడిట్ కార్డ్ ఒకటి ఉంది, నమో డ్రోన్ దీదీ స్కీమ్ ఉంది, తర్వాత అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అని కానీ, లేకపోతే మనకు సబ్మిషన్ ఆన్ అగ్రికల్చర్ మెకనైజేషన్ కానీ, submission on agricultural extension services కోసం కానీ, మన దేశంలో నూనె గింజల యొక్క ఉత్పత్తి తగ్గుతున్నది, ఇంపోర్ట్స్ పెరుగుతున్నాయి కాబట్టి ఆ నూనె గింజల యొక్క ఉత్పత్తిని, దిగుబడిని కూడా పెంచడానికి, మరియు అదేవిధంగా చూసుకున్నట్టయితే మనం పప్పు దినుసు పంటలు వాటి యొక్క ఉత్పాదకత కూడా తగ్గుతూ ఉంది కాబట్టి ఇవి ఏవైతే సమస్యాత్మకంగా ఏర్పడుతుందో రానున్న జనాభాకి కావాల్సిన పోషకాలు కానీ, రానున్న జనాభాకు కావాల్సిన పోషకాలతో కూడిన ఆహారాన్ని అందించాలనే ముఖ్య ఉద్దేశంతో ఎప్పటికప్పుడు వివిధ పథకాలను భారత ప్రభుత్వం రైతాంగానికి తీసుకొస్తూ ఉంది. ఈ పథకాలన్నిటి రైతుకి ఉత్పాదకత పెంచడంతో పాటు ఆదాయాన్ని కూడా పెంచాలన్న ఉద్దేశంతో వివిధ పథకాలన్నిటి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి. అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధిలో ఏంటంటే ఇది రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయలు అంటే ఒక ఇన్కమ్ లాగా రైతులకు ఇవ్వడం జరుగుతుంది. అంటే అగ్రికల్చర్ అండ్ ఇన్వెస్ట్మెంట్, వ్యవసాయానికి సంబంధించిన కొన్ని మౌలిక సదుపాయాలను ఏర్పరచుకోవడం కోసం కానీ, లేదంటే విత్తనాలు కానీ, లేదా ఏదైనా ఫర్టిలైజర్ తీసుకోవడానికి కానీ, ఎరువుల కొరకు కానీ రైతులకు 2,000 ఒకసారి చొప్పున అట్లా 3 సార్లు 6,000 రూపాయలు ప్రతి లబ్ధిదారుకి ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే ఈ 6,000 రూపాయలు ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఉన్నారో వాళ్ళు మినహాయించి రైతులందరికీ ఇది ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా రైతులు రాని వాళ్ళు సంబంధిత అధికారుల దగ్గర, వ్యవసాయ విస్తరణ అధికారులు కానీ వ్యవసాయ అధికారుల దగ్గరికి వెళ్ళేసి ఈ కేవైసీ కానీ వాళ్ళ వివరాలు అనేటి అప్డేట్ చేసుకుంటే, పొందుపరచుకుంటే ఈ స్కీమ్లో ఎలిజిబుల్ అవుతారు.
రైతులకి ఈ కిసాన్ క్రెడిట్ కార్డ్ అంటే ఏంటి, దానివల్ల ఉపయోగం ఏంటి అనేది తెలియజేయండి.
ఇప్పుడు కిసాన్ క్రెడిట్ కార్డ్ అంటే రైతులకు రుణ సదుపాయం ఇవ్వడం అన్నమాట. ఈ రుణ సదుపాయాన్ని ఏంటంటే మొత్తంగా 3 లక్షల వరకు ఇస్తారు. ఈ రుణ సదుపాయము మనకు ఒక కార్డు ఉంటుంది కాబట్టి మనకు అవసరం ఉన్నప్పుడు, అంటే ఒకేసారి వచ్చిన డబ్బును వాడుకోవడం కాకుండా మనకు అవసరమైనప్పుడు మొత్తం సీజన్లో ఒకసారి నేల తయారీకి కానీ, ఎరువులకు కానీ, విత్తనాలకు కానీ వీటన్నిటికి అవసరం ఉంటుంది కాబట్టి అవసరం ఉన్నప్పుడు కావాల్సిన మొత్తాన్ని వాడుకోవడానికి రైతుకిచ్చే కార్డుని ఈ కిసాన్ క్రెడిట్ కార్డు అంటారు. దీనికి ఇంట్రెస్ట్ రేట్ కూడా చాలా తక్కువ, 4% ఇంట్రెస్ట్ రేట్ ఏదో. వివిధ బ్యాంకులు వీటిని రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చినాయి. రైతులు నేరుగా సంబంధిత అకౌంట్ ఉన్న బ్యాంకులను కనుక సంప్రదించినట్లయితే వాళ్ళు వాటి వివరాలను కూడా తెలియజేస్తారు.
నామో డ్రోన్ దీదీ అనే పథకం గురించి తెలియజేయండి.
నమో డ్రోన్ దీదీ స్కీమ్ అంటే మహిళా రైతులు అంటే ఎవరైతే ఎంప్లాయ్మెంట్, ఉపాధి అవకాశాల కోసం కోరుకుంటున్నారో వ్యవసాయంలో ఉపాధి అవకాశాలు కల్పించడానికి గ్రామీణ స్థాయిలో ఉన్న మహిళలను ఒక సహకార సంఘంగా ఏర్పాటు చేసి ఆ సహకార సంఘాలను అభివృద్ధి పథంలోకి తీసుకురావడానికి ఈ కిసాన్ నమో డ్రోన్ దీదీ స్కీమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్కీమ్లో ఏంటంటే దాదాపు 80% సబ్సిడీ, అంటే దాదాపు 8 లక్షల వరకు వాళ్లకు రాయితీ అనేది వస్తుంది. సో ఒక గ్రూపుగా రైతులు ఈ డ్రోన్ని తీసుకొని, అంటే డ్రోన్ను కనుక కొనుక్కున్నట్టయితే ఆ కొనుక్కోవడానికి కావాల్సిన సబ్సిడీని అందిస్తున్నారు. ఈ డ్రోన్తోని వాళ్ళకి ఏంటంటే గ్రామీణ స్థాయిలో స్ప్రేయింగ్ కానీ వివిధ రకాల ఆపరేషన్స్ చేసుకుంటూ వాళ్ళు ఉపాధి అవకాశాల్ని పొందుకోవచ్చు.
రైతుల కొరకు భారత ప్రభుత్వము అమలు చేయబడిన ఈ పథకాలలో ఇంకా ఏమేం పథకాలు ఉన్నాయి, వాటి గురించి పూర్తి వివరంగా.
అయితే ఇప్పుడు మనం అనుకున్న పథకాలు ఏంటంటే ఇవన్నీ నేరుగా రైతులకు డైరెక్ట్ బెనిఫిట్ అయ్యే పథకాలు. ఇది కాకుండా రైతులకే ఉపయోగపడుతూ ఇండైరెక్ట్గా ఇప్పుడు ఒకటి ఏంటంటే అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అని ఇప్పుడు మనం బయట చూస్తూ ఉంటాము. గోడౌన్స్ అనేటివి కానీ లేకపోతే కోల్డ్ స్టోరేజ్ కానీ, అంటే నిలువ పంట పండిస్తున్నాము, పంట పండించిన తర్వాత ఏం చేయాలా, పంట దిగుబడి వచ్చింది, వచ్చిన తర్వాత ఏం చేయాలా, కోత అనంతరం పంట దిగుబడిని నిల్వ చేసుకోవడానికి స్టోరేజ్లు కానీ లేకపోతే కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీస్ కానీ ఇలాంటి వాటిని అన్నీ, అంటే వ్యవసాయంలో కొంత ఖర్చుతో కూడుకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే దాదాపు దీనికి 2 కోట్ల వరకు అనేది ఫైనాన్స్ ఇవ్వబడుతుంది లోన్ రూపంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి కూడా 7 సంవత్సరాల వ్యవధి ఇస్తారన్నట్టు ఆ లోన్ను కూడా తీర్చుకోవడానికి. ఇండస్ట్రియల్ లెవెల్ పర్పస్లో ఎవరైనా ఔత్సాహికులు ఉన్నట్టయితే ఈ వ్యవసాయ కోతానంతరం పంట దిగుబడిలో ఈ నష్ట నివారణ చర్యగా ఈ అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద కూడా ఇలాంటి సబ్సిడీలు అవైల్ చేసుకుని ఎవరన్నా ఔత్సాహికులు ఉన్నట్టయితే కోల్డ్ స్టోరేజ్ లాంటివి కానీ ఇంకా పెద్ద ఇండస్ట్రీ లెవెల్లో 2 కోట్ల వరకు కూడా దీన్ని పొందే అవకాశం ఉంటుంది. అది కాకుండా ఏంటంటే PM Kisan Urja Suraksha ఏవం ఉత్తన్ మహా అభియాన్, దీంట్లో ఏంటంటే సౌరశక్తి.
హ్మ్.
ఇప్పుడు చాలామంది కొన్ని క్లాస్ 4 ల్యాండ్స్ కానీ ఇలాంటి వాటిల్లో ఏంటంటే ఈ సౌర ఫలకాలు ఏర్పాటు చేసుకుని సోలార్ నుంచి విద్యుత్ ఏర్పాటు చేయడం, లేదు మనము సోలార్ బేస్డ్గా సోలార్తో నడిచే మోటార్లు కానీ ఇలాంటివి ఏర్పాటు చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు మనం ఇంట్లలో కూడా చూసుకుంటున్నాం, ఈ మధ్య సోలార్ స్కీమ్ వచ్చింది. సో దాంతోపాటు అంటే సోలార్ ద్వారా విద్యుత్తును మనం తయారు చేసుకొని వాడుకోవడం.
హ్మ్.
అదేవిధంగా రైతుల కొరకు రైతు పొలాల్లో వాడుకోవడానికి సోలార్ ఫలకాలతో అనుసంధానం చేయబడినటువంటి మోటార్లు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. అవి కూడా 30 నుండి 50% వరకు సబ్సిడీలో రైతులకు అందుబాటులో ఉన్నాయి. అది కాకుండా నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ మిషన్ అని, దీంట్లో ఏం చేస్తామంటే ఇప్పుడు మనము నూనె గింజ పంటలు కానీ పప్పు దినుసుల పంటలు కానీ వాటి ఉత్పాదకత తగ్గుతుంది, ఇంపోర్ట్స్ అనేటివి పెరుగుతున్నాయి. కాబట్టి ఈ ధరల నియంత్రణ, అదేవిధంగా రైతులకు ఆదాయం పెంపొందించడము, ఉత్పాదకను పెంచడము, ఉత్పత్తిని పెంచడానికి రైతులను ఒక క్లస్టర్ రూపంలో ఒక సముదాయంగా తీసుకెళ్ళి అందరికీ ఈ నూనె గింజల్లో మంచి మేలైన రకాలను రైతులకు అందించడం, దాంతోపాటు కొంత ప్రోత్సాహకం పండిస్తున్న రైతుకి కొంత ఇన్పుట్స్ కొరకు విత్తనాలు ఇస్తూ, అదేవిధంగా పంట నిర్వహణలో కొన్ని రకాల ఇన్పుట్స్ కూడా రైతుకిచ్చి ఈ నూనె గింజలు మరియు పప్పు దినుసు పంటల యొక్క దిగుబడి పెంచడానికి అదొక స్కీమ్ ఉన్నది. ఇది కాకుండా కొంత షెడ్యూల్డ్ కులాల కోసం కానీ, లేదంటే గిరిజన రైతుల కొరకు కానీ ట్రైబల్ సప్లాన్ అని, ఎస్సీ సప్లాన్ అని, లేదంటే మారుతున్న వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా వాతావరణ అనుకూల సంబంధిత ఏవైతే టెక్నాలజీస్ ఉన్నాయో వాటిని కూడా రైతు స్థాయిలో క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్ళడానికి ఒక సముదాయంలో, అంటే ఒక్క ఇండివిజువల్ రైతుకు కాకుండా ఒక గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్కి సముదాయంగా తీసుకెళ్ళడానికి ఇవన్నీ స్కీమ్స్ మనకు రైతులు అందుబాటులో ఉండడం జరిగింది.
ఇంకొకటి ఏంటంటే ఎవరన్నా రైతులు ఉన్నారనుకోండి, ఇప్పుడు షెడ్యూల్డ్ కులాల రైతులు ఉన్నారు, వాళ్ళలో కూడా ఎవరైతే ఔత్సాహిక గ్రామాలు కానీ రైతులను ఎంపిక చేసి ఆ గ్రామాలను దత్తత తీసుకొని వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలు ఏర్పరుస్తూ, మరోవైపు మేలైన రకాలను, మేలైన సాంకేతికతను రైతులకు అందుబాటులో తీసుకెళ్లడం. అదేవిధంగా గిరిజన గ్రామాలలో ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే వ్యవసాయ రంగంపైనే ఆధారపడి ఎక్కువ ఉన్న రైతులు ఉన్నారు కాబట్టి వ్యవసాయం కాకుండా ఇతర రంగాలపైన కూడా ఆసక్తి చూపి రైతులకు జీవనోపాధి కలిగించాలనే ఉద్దేశంతో నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ అని కొన్ని ఉన్నాయి. అంటే ఈ పశు పోషణలో భాగంగా అంటే రైతులు వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నాడు కాబట్టి ఇది కాకుండా పాడి పోషణ పైన కూడా దృష్టి పెట్టాలని వాటికి సంబంధించిన ఇన్పుట్స్ కొన్ని కానీ, వ్యాక్సినేషన్ డ్రైవ్స్ కానీ ఇవన్నీ గ్రామీణ స్థాయిలో ప్రతి జిల్లాలో ఇవన్నీ స్కీమ్స్ నడుస్తూ ఉన్నాయి. ఇది కాకుండా వాతావరణానికి సంబంధించినవి కానీ, మారుతున్న వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఉన్నటువంటి మేలైన రకాలు, వాతావరణ అనుకూలంగా ఉన్న కొన్ని టెక్నాలజీస్ కానీ ఇలాంటివన్నీ కూడా అంటే ఒక గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ను సెలెక్ట్ చేసుకొని కొంత వాళ్ళకి కావాల్సిన ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇచ్చి రైతులను అభివృద్ధి దిశలో నడిపించే విధంగా వివిధ పథకాల ద్వారా రైతులకు అనేటి ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇది కాకుండా ఇంకొకటి ఏంటంటే ఎఫ్పిఓస్, ఎప్పుడూ మన ప్రధానమంత్రి గారు చెప్పినట్టు అంటే ఈ గత ఈ 5 సంవత్సరాలలో 10,000 ఎఫ్పిఓలు ఒకటి స్థాపించాలని. సో గ్రామీణ స్థాయిలో రైతు ఒక్కరిగా పనిచేస్తే ఎంత చేసుకున్నప్పటికీ దిగుబడిలో కానీ ఏదన్నా కొనుక్కోవడానికి కావాల్సిన ఇన్పుట్స్ కానీ అవన్నిటినీ సక్రమంగా నిర్వహించడం కొంత ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఒక గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ అందరు కలిసి కనుక రైతు ఉత్పత్తిదారులుగా ఏర్పడినట్టయితే ఈ ఏదైతే 10,000 ఎఫ్పిఓలను ఏర్పరచాలి, వాటికి కావాల్సిన నిధులు కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి రైతు ఉత్పత్తిదారుల సంఘాలకు గనక ఏర్పడినట్టయితే వాళ్ళకి ఇప్పుడు ఏదన్నా ఒక కస్టమ్ హైరింగ్ సెంటర్ ఏర్పాటు చేసుకోవడానికి కానీ, అంటే ఫామ్ మెషినరీకి సంబంధించిన ఇన్పుట్స్ ఏమన్నా పెట్టుకోవడానికి, లేదంటే కస్టమ్ హైరింగ్ సెంటర్లు ఏర్పాటు చేసుకోవడానికి, లేదంటే ఇప్పుడు మనం డ్రోన్ తీసుకోవడానికి కానీ, లేదంటే ఒక ఇండస్ట్రియల్ యూనిట్ ఇలాంటివి స్థాపించడానికి కానీ రైతు ఉత్పత్తిదారుల సంఘాలకు కూడా ఇలాంటి సబ్సిడీస్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి గ్రామీణ స్థాయిలో ఉన్న రైతులందరికీ డైరెక్ట్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఒక గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్గా సముదాయంగా ఉన్నాయి. అదే మహిళా సహకార సంఘాలు వాళ్ళకి స్కీమ్స్ కొన్ని ఉన్నాయి. అదేవిధంగా ఏంటంటే రైతు ఉత్పత్తిదారుల సంఘాలు కనుక ఏర్పడినైతే సంఘానికి కూడా కావాల్సిన స్కీమ్స్ అనేటివి అందుబాటులో ఉండి వాళ్ళకు కూడా ఇవన్నీ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడంతో పాటు ఆదాయాన్ని డబుల్ చేయాలన్న ఉద్దేశంతో ఈ అన్ని స్కీమ్స్ అనేటివి అందుబాటులో రైతులకు ఉన్నాయి. సో PMDDKY అనేది ఇప్పుడు ప్రస్తుతం 100 డిస్టిక్లలో పైలట్ ప్రాజెక్టుగా ఉంది కాబట్టి రానున్న కొద్ది రోజుల్లో ఏ స్కీమ్స్ అయినా త్రూ PMDDKY scheme ద్వారా వస్తాయి. దాని విధి విధానాలు ఇంకా ఖరారు చేయాల్సి ఉంది.
ఈ వివిధ రకాల పథకాల గురించి రైతులు ఒకవేళ తెలుసుకోవాలి అనుకుంటే ఈ సమాచారం అనేది వాళ్ళు ఎక్కడ తెలుసుకోవాల్సి వస్తుంది?
ఒకటి, మీరు డైరెక్ట్ పోర్టల్స్ ఏవైనా యాక్సెస్ చేయొచ్చు. రెండోది, సంబంధిత వ్యవసాయ విస్తరణ అధికారి కానీ వ్యవసాయ అధికారులను సంప్రదించవచ్చు. లేదు మా కృషి విజ్ఞాన కేంద్రాన్ని కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ మూడు సోర్సెస్ ద్వారా ఎవరన్నా రైతులు ఫస్ట్ మీ ఏఈఓ గారిని, ఏఓ గారిని, వ్యవసాయ విస్తరణ అధికారిని కానీ వ్యవసాయ అధికారిని సంప్రదించండి. మా కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలను కూడా మీరు సంప్రదించవచ్చు. అదేవిధంగా ఇంకా మీకై మీరు ఇది కాకుండా ఇంకా ఇతర సమాచారాలు తెలుసుకోవాలంటే mygov.in, mygov.in ఈ వెబ్సైట్కి వెళ్ళినట్టయితే వ్యవసాయానికి సంబంధించిన అన్ని స్కీమ్స్ కూడా మనకు పోర్టల్స్ అందుబాటులో ఉన్నాయి.
రైతుల కొరకు అందుబాటులో ఉన్న భారత ప్రభుత్వం ద్వారా అమలు చేయబడుతున్న వివిధ పథకాల గురించి ఎన్నో విషయాలను తెలియజేశారు సార్. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇప్పటి వరకు రైతులకు అందుబాటులో ఉన్న కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది జి గంగామణి. మీరు వింటున్నారు AKashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. రబీ పంటలో ఎరువుల యాజమాన్యం గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో ముచ్చటిందాం. వీరితో ముచ్చట పెడతారు కేలేనేన్.
పంట ఎదుగుదల అనేది నేల, వాతావరణంతో పాటు వాటికి అందించే పోషకాల మీద కూడా ఆధారపడి ఉంటుంది. అలాంటి పోషకాల్ని మనం వివిధ రకాల ఎరువుల రూపంలో పంటలకు అందిస్తూ ఉంటాం. మరి ఈ రబీ లేక యాసంగిలో సాగు చేస్తున్న పంటలకు ఏ ఏ రకాల ఎరువులని ఏ ఏ మోతాదుల్లో అందించాల్సి ఉంటుంది, ఆ వివరాల్ని చెప్పేందుకు ఇలా మన స్టూడియోలో శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం రఘువీర్ గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ రబీ లేక యాసంగిలో సాగు చేస్తున్న పంటల గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత వాటికి అందించే పోషకాలు, ఎరువుల యాజమాన్యం గురించి మాట్లాడుకుందాం. ముందు ఈ యాసంగిలో సాగయ్యే పంటల గురించి, ప్రస్తుతం సాగవుతున్న పంటల గురించి చెప్పండి.
మనకు యాసంగిలో చూసుకున్నట్టయితే ముఖ్యమైన పంట మనం శనగ సాగు చేస్తామండి. సుమారు మనకు ఒక 80,000 ఎకరాల్లో శనగ సాగు అనేది ఉంటుంది. రైతులు ఏంటంటే సోయా చిక్కుడు తీసిన తర్వాత, లేదంటే ఈ మధ్య ఏంటంటే కొందరు రైతులు పత్తి పంటను 1 లేదా 2 పిక్కింగ్స్ తీసేసిన తర్వాత వెంటనే నవంబర్ మొదటి వారంలో తీసేసి 2 లేదా 3వ వారంలో మళ్ళీ శనగ పంటను విత్తుకుంటున్నారు. సో దాంతోపాటు మనకు సుమారుగా ఒక 25 నుంచి 30,000 ఎకరాల్లో జొన్న సాగు కూడా చేయడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో మన Adilabad జిల్లాలో చూసుకున్నట్టయితే ఈ మొక్కజొన్న యొక్క విస్తీర్ణం కూడా, ఏరియా కూడా పెరగడం జరిగింది మనకు. దీంతో పాటు అక్కడక్కడ వేరుశనగ, గోధుమ లాంటి పంటలు కూడా రైతు సోదరులు విత్తుకుంటారు. కాకపోతే ముఖ్యమైన పంటగా మాత్రం మనం శనగ, జొన్న మరియు మొక్కజొన్న చెప్పుకోవచ్చండి.
అయితే మనం పంటల వారీగా మాట్లాడుకున్నట్లయితే ముందుగా ఎక్కువ విస్తీర్ణంలో సాగయ్యే పంట శనగ అని అనుకుంటున్నాం కాబట్టి ముందు శనగ గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఈ శనగకు సంబంధించి ప్రస్తుతం ఏ దశలో ఉన్నది ఈ పంట, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎలాంటి పోషకాలు అవసరం, మళ్ళీ రానున్న రోజుల్లో ఇంకా ఏమేం పోషకాలు అవసరం ఉంటాయి, వాటి గురించి చెప్పండి.
శనగ పంట అండి, ఇప్పుడు రైతు సోదరులు కొందరు విత్తుకున్నారు, ఇంకొందరు ఏంటంటే విత్తుకోవడానికి సిద్ధంగా ఉన్నారండి.
సో ఏంటంటే మనకు ముందు దశలో ఉందన్నమాట. సో ఏంటంటే ఇప్పుడు మనకు ఈ చివరి దుక్కి ఒకవేళ రైతు సోదరులు ఇంకా దుక్కి మొత్తం చేసుకున్నట్టయితే చివరి దుక్కిలో ఖచ్చితంగా 2 టన్నుల పశువుల ఎరువుని వేసుకున్నట్టయితే నేల యొక్క ఆరోగ్యం బాగుండడంతో పాటు మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఇప్పటికీ విత్తుకోని రైతులు ఏంటంటే ఖచ్చితంగా విత్తన శుద్ధి చేసుకోవాలండి రైజోబియం కల్చర్తోని. దీంట్లో ఏంటంటే మనము ఒక 100 మిల్లీలీటర్ల నీటిని తీసుకొని అందులో 10 గ్రాముల బెల్లం లేదంటే గంజి పౌడర్ని తీసుకొని బాగా ఒక 10-15 నిమిషాలు వేడి చేస్తామండి. చేసిన తర్వాత ఏదైతే పౌడర్ ఉంటుందో నీరు పాకం, దాన్ని మనం విత్తనాల మీద పోసేసుకున్న తర్వాత 8 కిలోల విత్తనాల మీద పోసుకొని దానికి 200 గ్రాముల రైజోబియం కల్చర్ అని దొరుకుతుంది మనకు. దాన్ని అంటించినట్టయితే విత్తన శుద్ధితో ఏంటంటే మనకు వచ్చే రోగాల నుంచి దాంతోపాటు పోషకాలు కూడా మొక్కకు అందుబాటులో ఉంటాయి కాబట్టి మంచి దిగుబడులు సాధించే అవకాశం ఉంది. దాంతోపాటు మన Adilabad జిల్లాలో చూసుకున్నట్టయితే, Adilabad జిల్లాలో అంటే కాదు, మనం ఒకవేళ ఆల్ ఓవర్ మన ఇండియాలో చూసుకున్నట్టయితే మనం ఒకవేళ 100 కిలోల భాస్వరాన్ని భూమికి అందించినట్టయితే అందులో 80 నుంచి 85% భూమి లోపల ఉండిపోతుంది. ఓన్లీ మనం మొక్క తీసుకునేది 10 నుంచి 15% మాత్రం తీసుకుంటాం కాబట్టి ఈ భాస్వరం ఎరువుల యొక్క వినియోగాన్ని మనం తగ్గించడం అంటే భూమిలో ఉన్న భాస్వరాన్ని మనం సక్రమంగా వినియోగించుకోవాలనుకుంటే 2 కిలోల PSB phosphorus solubilising bacteria ఏదైతే ఉంటుందో దాన్ని 2 కిలోలను తీసుకొని ఒక 100 కిలోల పశువుల పేడ పైన చల్లినట్టయితే ఒక వారం 10 రోజులు మనం అలాగే ఉంచినట్టయితే అక్కడ దాని యొక్క కల్చర్, దాని యొక్క నంబర్ సంఖ్య పెరిగిపోయి PSB యొక్క క్వాంటిటీ పెరిగిపోతుంది. దాన్ని మనం ఆ పేడను తీసుకొచ్చి భూమిలో వేసినట్టయితే మనకు భూమిలో ఏదైతే భాస్వరం ఏదైతే నేల లోపల అంటుకొని ఉంటుందో అది కరిగిపోయి మన మొక్కకు లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఖచ్చితంగా 2 కిలోల ఫాస్ఫరస్ సొల్యుబిలైజింగ్ బ్యాక్టీరియాని 100 కిలోల పశువుల పేడలు వేసుకొని కూడా వాడుకున్నట్టయితే మంచి దిగుబడులు. అంటే మనం దీంతో పాటు ఏమైతే అంటే దిగుబడి కాకుండా మనం భాస్వరం ఎరువుల మీద పెట్టే ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు. ఉదాహరణకు చూసుకున్నట్టయితే ఇప్పుడు మనకు ఒక బ్యాగ్ డిఏపి తీసుకుంటే సుమారుగా 1600 నుంచి 1800 వరకు ఉందండి. సో ఈ ఖర్చును కూడా మనం తగ్గించుకోవచ్చు. సో ఈ విధంగా కూడా మనం పంట దిగుబడి పెంచుకోవడంతో పాటు పంట పైన చేసే ఖర్చు తగ్గిస్తూ నేల ఆరోగ్యాన్ని కూడా మనం పెంపొందించుకోవచ్చు. సో దీంతో పాటు ఏంటంటే ఈ సేంద్రియ ఎరువులు, విత్తన శుద్ధి ఇలాంటివి కాకుండా కూడా మనం సాధారణంగా యూరియా, డిఏపి, పొటాషియం రూపంలో కూడా మనం శనగకు పోషకాలు అందించాల్సి వస్తుంది. సో ఇందులో ముఖ్యంగా ఏంటంటే శనగకు చూసుకున్నట్టయితే ఒక ఎకరానికి 8 కిలోల నత్రజని, 20 కిలోల భాస్వరం, 8 కిలోల పొటాషియంతో పాటు 40 కిలోల గంధకం కూడా అవసరం అవుతుంది. ఒకవేళ మనం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో భాస్వరాన్ని అందించినట్టయితే భాస్వరంతో పాటు మొక్కకు గంధకం కూడా లభిస్తుంది. ఒకవేళ డిఏపి రూపంలో ఇచ్చినట్టయితే మళ్ళీ నీటిలో కరిగే గంధకం ఏదైతే ఉంటుందో దాన్ని మనం మళ్ళీ మొక్కకు అందించాల్సి వస్తుంది. అదొక 8 నుంచి 12 కిలోలు అందిస్తే సరిపోతుంది. దాంతోపాటు ఈ నత్రజని ఏదైతే ఉందో మనము విత్తుకునేటప్పుడు అలాగే మొత్తం డిఏపి వేస్తే మనకు భాస్వరం ఏదైతే వస్తుందో అది విత్తుకునేటప్పుడు మనం ఇచ్చినట్టయితే మొక్క యొక్క వేరు వ్యవస్థతో పాటు మొక్క యొక్క శాఖీయ దశలో కూడా ఈ భాస్వరం మరియు నత్రజని రెండు దోహదపడతాయి కాబట్టి మంచి ఎదుగుదల ఉంటుంది. దాంతోపాటు ఈ పొటాషియం ఏదైతుందో పొటాషియం వల్ల ఏమవుతుందంటే మనకు రోగనిరోధక శక్తి పెరిగి మంచి కాయలు ఊరడానికి, పూత మరియు కాత మంచి రావడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని విత్తుకునే సమయంలో లేదంటే విత్తుకునేటప్పుడు సగభాగం, విత్తిన 20 నుంచి 20 రోజులకు మళ్ళీ సగభాగం అందించినట్టయితే మంచి దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. ఇవి స్థూల పోషకాలు.
వీటితో పాటు సూక్ష్మ పోషకాలు కూడా మొక్కలకు అవసరం ఉంటాయి. అందులో ముఖ్యంగా మనకి లోపాలు కనిపించేది ఏంటంటే జింక్, మెగ్నీషియం, బోరాన్ లోపాలు ఎక్కువ కనపడుతుంటాయి. జింక్ లోపం వచ్చిన దాంట్లో ఏమైతుందంటే మనకు పంట చిన్నగా అయిపోవడం, మొక్కలు చిన్నగా అయిపోవడం మరియు కనుపుల మధ్య దూరం తగ్గిపోయి గిడుసుబారు పెట్టేట్టు కనబడతాయి. దీని నివారణకి ఏంటంటే రైతు సోదరులు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఎకరానికి 25 కిలోల జింక్ సల్ఫేట్ని వేసుకున్నట్టయితే జింక్ లోపాన్ని సవరించుకోవచ్చు. లేదు అంటే పంట ఉన్నప్పుడు వచ్చినట్టయితే 5 గ్రాముల జింక్ సల్ఫేట్ని 1 లీటర్ నీటిలో కలిపి పిచికారి చేసుకోవచ్చు. ఇలా వారం వ్యవధిలో లేదంటే 10 రోజుల వ్యవధిలో 2 సార్లు చేసుకోవాలి. దాంతోపాటు బోరాన్ లోపం వస్తున్నప్పుడు ఏమవుతుందంటే మనకు పూత మరియు కాయలు అనేవి రాలిపోవడం జరుగుతుంది. సో దీని నివారణకి ఏంటంటే 1.5 గ్రాముల బోరాక్స్ పౌడర్ని లీటర్ నీటికి కలిపి 10 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారి చేసుకుంటే దీని లోపాలను కూడా మనం నివారించుకోవచ్చు. అలాగే మెగ్నీషియం లోపం వచ్చినట్టయితే మనకు ఆకుల యొక్క కొనలు మనకు ఎల్లో కలర్ లాగా మారిపోయి ఆకుల ఈనెల మధ్య భాగం మాత్రం పచ్చగా నుండిపోయి మిగతా రాలిపోతుంటాయి. సో దీని నివారణకి ఏంటంటే మెగ్నీషియం సల్ఫేట్ని మనము 4 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకున్నట్టయితే మనము దీన్ని లోపాన్ని కూడా సవరించుకోవచ్చు.
అంటే ఇది శనగ పంటకు సంబంధించి మొత్తం మీద స్థూల సూక్ష్మ పోషకాల లోపాలు తలెత్తినప్పుడు వాటి సవరణ నివారణకి ఏం చేయాలనే దాని గురించి చెప్పిండ్రు. మరి ఈ యాసంగిలోనే సాగు చేసే మరో పంట జొన్న, అట్లాగే మొక్కజొన్న కూడా ఉన్నది. అయితే ముందుగా ఇప్పుడు జొన్న గురించి మాట్లాడుకుందాం. ఈ జొన్నకు సంబంధించి ఇందులో కూడా ఏమైనా పోషక లోపాలు ఉంటాయా? మరి వీటికి ఏ రకమైన పోషకాలు అవసరం ఉంటాయి, ఏ రకంగా అందించాలి, దాని గురించి చెప్పండి.
సో జొన్న అంటే చూసుకున్నట్టయితే మనకు ఖరీఫ్తో పాటు రబీలో కూడా సాగు చేయడం జరుగుతుంది. మన Adilabad జిల్లాలో చూసుకున్నట్టయితే ఖరీఫ్లో కంటే ఎక్కువ రబీలోనే సాగు చేస్తున్నారు రైతు సోదరులు. ఈ పత్తి పంట తీసిన తర్వాత డిసెంబర్ చివరి వారం అంటే జనవరి మొదటి వారం వరకు కూడా రైతు సోదరులు ఈ జొన్నను విత్తుకుంటున్నారు. సో జొన్న పంటకు మనకు రబీలో ఎప్పుడైతే నీటి సాగు కింద మనం సాగు చేస్తామో అప్పుడు ఎకరానికి 40 కిలోల నత్రజని, 24 కిలోల భాస్వరం, 16 కిలోల పొటాషియం అనేది అవసరం అవుతుంది. సో ఇంతకుముందు చెప్పినట్టు ఏవైతే మన సూక్ష్మ పోషకాల లోపాలున్నాయో జింక్, మెగ్నీషియం, బోరాన్ అవి ఈ పంటలో కూడా కనబడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఖరీఫ్లో సాగు చేసే పంటలలో ఈ ఎరువులు మనం వేయడం లేదు కాబట్టి ఈ లోపాలు మనకు నెక్స్ట్ పంటలో కనబడడం సాధారణంగా జరుగుతుందండి. సో రైతు సోదరులు ఇలాంటి ఒక లోపాలు ఉంటే ఇంతకుముందు చెప్పినట్టు ఆ జింక్, మెగ్నీషియం, బోరాన్కు వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కాకపోతే ఈ పంటకు ప్రత్యేకంగా జొన్నకు 40 కిలోల నత్రజని, 24 కిలోల భాస్వరం, 16 కిలోల పొటాషియం అవసరం అవుతుంది కాబట్టి ఇందులో భాస్వరం మొత్తాన్ని అంటే 24 కిలోల భాస్వరం మొత్తం విత్తేటప్పుడు దాంతోపాటు 40 కిలోలలో సగం అంటే 20 కిలోల నత్రజని విత్తుకునేటప్పుడు వేసుకోవాలి. దీని తర్వాత ఇంకా మిగిలిన నత్రజని ఏదైతుందో విత్తిన 30 రోజులకు వేసుకున్నట్టయితే మంచి ఎదుగుదల ఉంటుంది. సో మనకు మన దగ్గర చూసుకున్నట్టయితే ఈ జొన్నని మనము గింజల కోసం కాకుండా పశువుల దానా కోసం కూడా వేసుకుంటాం కాబట్టి మనం ఏంటంటే మల్టీ కటింగ్ వెరైటీస్ లాంటివి మనం వాడినప్పుడు ప్రతిసారి ఒకవేళ మనం కోత చేసినట్టయితే ఏది మనము దానాలాగా సాగు చేసినప్పుడు కోత చేసినప్పుడు మళ్ళీ నీటి తడి ఇచ్చేసి మళ్ళీ ఒక 15 నుంచి 20 కిలోల నత్రజని మనం అందించినట్టయితే మంచి ఎదుగుదల వచ్చి మనకు పశువుల దానా అనేది నిరంతరంగా ఒక 2-3 కట్టింగ్స్ మినిమం మనం తీసుకొని నిరంతరంగా పశువుల దానాన్ని మనం సప్లై చేయొచ్చు.
ఇక ఇదే యాసంగిలో సాగు చేసే మరో రెండు పంటల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మొక్కజొన్న, వేరుశనగ. ఈ పంటలకు సంబంధించి ఏ రకమైన ఎరువులు ఏ మోతాదుల్లో ఇవ్వాలి, వాటి గురించి చెప్పండి.
మనకు మొక్కజొన్న అండి ఒకటి సాధారణ రకాలు ఉంటాయి, మళ్ళీ ఇంకోటి తీపి మొక్కజొన్న ఇక్కడ మనం సాగు చేస్తుంటాం. సాధారణ రకాలు మనం రబీలో సాగు చేసినప్పుడు 80 నుంచి 92 కిలోల నత్రజని, అలాగే 32 కిలోల భాస్వరం, 32 కిలోల పొటాషియం ఎకరానికి అవసరం అవుతుంది. అదే తీపి మొక్కజొన్న మనం సాగు చేసినప్పుడు 72 నుంచి 80 కిలోల నత్రజని, 24 కిలోల భాస్వరం, 20 కిలోల పొటాషియం అనేది అవసరమవుతుంది. సో ఇందులో ఏంటంటే 100% భాస్వరం ఏదైతుందో విత్తుకునేటప్పుడు, దాంతోపాటు సగం పొటాషియం మరియు సగం నత్రజని ఏదైతుందో విత్తుకునే సమయంలో వేసుకుంటాం. దాని తర్వాత మిగిలిన సగం ఏదైతే ఉంటుందో దాన్ని మొక్కజొన్న మోకాళ్ళ ఎత్తు లేదంటే 25 నుంచి 30 రోజుల వయసు ఉన్నప్పుడు వేసుకున్నట్టయితే మన నత్రజని మరియు పొటాషియం యొక్క వినియోగ సామర్థ్యం పెరిగి మొక్క దానికి అవసరమైనప్పుడు తీసుకుంటుంది. దాంతోపాటు ఇవన్నీ రసాయనాలు కాబట్టి ఈ భూమిలో మనం ఒకటేసారి ఉదాహరణకు మనం మొక్కకు కావాల్సిన 70 నుంచి 80 కిలోల నత్రజని మనం విత్తుకునేటప్పుడు వేసినట్టయితే మొక్క ఎంత తీసుకోవాలో అంత తీసుకొని మిగిలింది భూమిలో ఉండిపోయి నేల ఆరోగ్యం చెడిపోయి దాంతోపాటు మనకు అనవసరమైన ఖర్చు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నత్రజని మరియు పొటాషియం దఫాలుగా వేసుకున్నట్టయితే మంచి దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది.
అయితే మొక్కజొన్న గురించి చెప్పారు, మరి చివరగా వేరుశనగ పంటకు సంబంధించి చెప్పండి.
వేరుశనగ నుండి మనకు 100 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసినట్టయితే మనకు మొక్కకు కావాల్సిన భాస్వరంతో పాటు గంధకాన్ని కూడా ఇచ్చినట్టయితుంది ఎకరానికి. దాంతోపాటు విత్తుకునేటప్పుడు 18 నుంచి 20 కిలోల నత్రజని, దాంతోపాటు ఒక 15 కిలోల పొటాషియం అందించినట్టయితే మొక్కకు కావాల్సిన పోషకాలు వస్తాయి. దీని తర్వాత విత్తిన 30 రోజులకు ఒక 15 నుంచి 20 కిలోల నత్రజని మళ్ళీ ఇస్తూ, దాంతోపాటు ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఇది నూనె గింజ పంట కాబట్టి ఈ జిప్సం గింత ఒకవేళ మనం 200 కిలోల ఎకరానికి ఇచ్చినట్టయితే మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ జిప్సం ఎప్పుడు ఇవ్వాలంటే ఊడలుగే దశ ఉంటుంది. అంటే పూత తర్వాత మనకి ఎప్పుడైతే ఈ ఊడలు భూమిలోకి వెళ్ళిపోయి కాయలు తయారయ్యే ముందు ఉంటుందో అప్పుడు మనం ఎరువులు ఈ జిప్సంని ఇచ్చినట్టయితే దాంట్లో ఈ వేరుశనగ కాయలలో మనకు నూనె శాతం పెరిగి మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుందండి.
చాలా సంతోషం రఘువీర్ గారు. ముఖ్యంగా ఈ యాసంగి లేదా రబీ సీజన్లో అంటే ఈ కాలంలో సాగు చేసే వివిధ రకాల పంటల్లో ఎరువుల యాజమాన్యం గురించి సవివరంగా తెలియజేసినారు. మరి ఈ పంటల్ని ఎవరైతే రైతులు ఈ కాలంలో సాగు చేస్తున్నారో వాళ్ళు ఈ పద్ధతులు పాటించి ఈ మోతాదుల్లో సరైన ఎరువుల్ని ఎంపిక చేసుకొని సరైన సమయంలో వాటికి అందించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ, అందుకు ఇప్పుడు మీరు చెప్పిన ఈ విషయాలు పనికొస్తాయని భావిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పటి వరకు రబీ పంటలో ఎరువుల యాజమాన్యం గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డా.ఎం.రఘువీర్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కె లెనిన్.
AkashvaniAdilabad 100.2 FM మనస్సు నిండా.